ప్రేమగల తండ్రి ప్రభువా, వ్యక్తిగతంగా నా జీవితంలో కూడా శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను అనే వాగ్దానంకై స్తుతిస్తున్నాం. పరలోకపు తండ్రి, మరి సీమోను అనే వ్యక్తిని గుర్తు చేసినారు. విద్య లేని పామరుడైనప్పటికీ ప్రభువా, మీరు అందరినీ సమానంగా చూసే దేవుడు, అందరితో ఉండే దేవుడు. సీమోను యేసు ప్రభు వచ్చినాడు అనే మాటకై వందనాలు. మీరు మాతోనే ఉన్నారు, నాతోనే ఉన్నారు తండ్రి, మీకు వెలలేని వందనాలు. నా యొక్క కష్టాలలో, నా యొక్క శ్రమలలో, నా యొక్క ఇరుకులలో, నా ఇబ్బందులలో తండ్రి, మీ పరిచర్యలో కూడా ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఎదిరింపులు, ఎన్నో బెదిరింపులు అయినప్పటికీ తండ్రి మీరు నాతోనే ఉన్నారు. మీకు వెలలేని వందనాలు. నాకు ఇచ్చిన రక్షణకై స్తోత్రాలు, నాకు ఇచ్చిన పరిచర్యకై స్తోత్రాలు, నాకు ఇచ్చిన విశ్వాసంకై స్తోత్రాలు. పరలోకపు తండ్రి, గాఢ అంధకారపు లోయలో నేను సంచరించినను నేను ఏ అపాయానికి భయపడను. ప్రభు, మరి ఒకప్పుడు నా ఫ్యూచర్ ఏమైపోతుందో అని మా అమ్మా నాన్న ఎంతో కన్నీళ్లు కార్చినారు. అయినా తండ్రి, నా యొక్క ఫ్యూచర్ని చాలా అద్భుతంగా మీరు మలిచినారు. నా యొక్క హృదయంలో మీ అందరి భయభక్తులు పుట్టించినారు. నా హృదయాన్ని మీ పైన ఆనుకునేలా చేసినారు. ప్రభు, ఈరోజు మరి నాయన దేశం యొక్క ఉన్నతమైన స్థలముల మీదికి నేను అతనిని ఎక్కించెదను అనే మా వాగ్దానం తండ్రి మరి మీరు నెరవేరుస్తూ వస్తున్నందుకు వందనాలు. నా యొక్క భవిష్యత్తును కాపాడినారు, నా యొక్క కుటుంబాన్ని కాపాడినారు తండ్రి, నా యొక్క పరిచర్యను కాపాడుతున్నారు. మీకు వెలలేని వందనాలు. ఇచ్చిన రక్షణకై, ఇచ్చిన నిరీక్షణకై మీకు ఏమీ అర్పించలేక కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఈయన సమ ఈయన ఆరాధన మీకే సమర్పిస్తూ పరలోకపు తండ్రి, ఎంతో గంభీరమైన సమయానికి మేము ఇప్పుడు వచ్చి ఉన్నాం. ఈ యొక్క రొట్టెలో ద్రాక్షరసంలో పాలు పొందబోతున్నాం. మంచి మనస్సాక్షితోని భయభక్తులు కలిగి యోగ్యమైన విధానంలో పరీక్షించుకొని సరిచేసుకొని కడగబడి మరి నాయన ఇందులో పాలు పొందేలాగా సాయం చేయండి. ఆచార రీతిగా, అలవాటు రీతిగా ఇందులో పాలు పొందకుండా మాకు సహాయం చేయండి. పరలోకపు తండ్రి, మరి వాక్యాన్ని మీ ప్రజలకు మీరే వెల్లడి చేయండి. మీ బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు ఏరుకోవడానికి వచ్చినాం. మా ఆత్మలను మీరే తృప్తిపరచండి. మీ ప్రజలను మీరే తృప్తిపరచవలసిందిగా కోరుతూ అంధకార చీకటి శక్తులన్నింటినీ విశ్వాసంతో యేసునామమున గద్దిస్తూ మీ ప్రజల గమనం మీ పైన, మీ వాక్యం పైన ఉండేలాగా సాయం చేయండి. మా కళ్ళు తెరవండి, మా చెవులు తెరవండి, మా మనోనేత్రాలు వెలిగించండి, మా మనసులు తెరవండి. నూతనమైన విధానంలో మమ్మల్ని దర్శించవలసిందిగా కోరుతూ యేసుక్రీస్తు ప్రభుల వారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొక పర్యాయము అదే లేఖన భాగం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆఖరి రెండు వచనాలు మనమందరం కలిసి గట్టిగా బిగ్గరగా ప్రార్థనాపూర్వకంగా అర్థాన్ని గ్రహిస్తూ చదువుతాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆఖరి రెండు వచనాలని మనమందరము కలిసి గట్టిగా బిగ్గరగా ప్రార్థనాపూర్వకంగా అర్థాన్ని గ్రహిస్తూ చదవడానికి మనము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతోనే ఉన్నాను అనే వాగ్దానం యేసుక్రీస్తు ప్రభుల వారు మనకిచ్చినారు. సో ఆ యొక్క వాగ్దానాన్ని ఆధారం చేసుకొని ఇంకా కొంత సమయం ఈ యొక్క బల్లలో పాలు పొందక ముందు కొంత వాక్యం వింటాం. సో ఈ యొక్క బల్లకి వాక్యంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో పాలు పొందడానికి అందరూ ఆహ్వానితులే, అందరూ కూడా అందులో పాలు అనేది పొందొచ్చు. సో కాకపోతే అందులో పాలు పొందాలి అంటే రక్షణ అనేది చాలా ప్రాముఖ్యం. రక్షణ చాలా ప్రాముఖ్యం, బాప్తిసం కాదు. నేను బాప్తిసం గురించి చెప్పట్లేదు. సో బాప్తిసం గురించి అందరికీ తెలుసు. ఆ బాప్తిసం తీసుకున్న వ్యక్తికి నువ్వు రక్షణ పొందినావా అని అడిగినామనుకో, మళ్ళీ పెద్ద క్వశ్చన్ మార్క్, ఆ ముఖంలోనే ఆ క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. సో కాబట్టి రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమండి. నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం మంచి మాట రాయబడ్డది. ఆయన దీనులను రక్షణతో అలంకరించును అనే మాట మనం అక్కడ చదువుతాం. సో రక్షణ అంటే మనకు అర్థం అవ్వాలి అంటే ఆయన దీనులను రక్షణతో అలంకరించును అనే మాట మనం చూస్తాం. సో ఈ బల్లలో పాలు పొందాల్సిన వ్యక్తి ఖచ్చితంగా రక్షణ పొంది ఉండాలి. సో రక్షణ అంటే ఏమి అంటే దీనులు అనే మాట మనం చదివినాం. ఇప్పుడు మనం చదివిన లేఖన భాగం నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. సో అలంకరణ అనేది మనందరికీ మంచిగా తెలుసు. సో అలంకరణ అనేది ఎప్పుడు చేసుకుంటాము అని అంటే శుద్ధులైన తరువాత. శుద్ధులైన తరువాతనే అలంకరణ అనేది వస్తుంది. సో కాబట్టి శుద్ధులు అవ్వకుండా ఎవరు కూడా అలంకరణ అనేది చేసుకోరు. సో కాబట్టి రక్షణ అనేది ఒక అలంకరణతో పోల్చబడ్డది. సో అలంకరణ అంటే ఏమిదో మనకు అర్థమైతే సో రక్షణ అంటే ఏందో అర్థమైపోతుంది. మనం అందరం కూడా శుద్ధులముగా ఉండాలి. నా పాపాలు యేసుక్రీస్తు ప్రభుల వారు పూర్తిగా క్షమించేసినాడు అనే నిశ్చయత కలిగి ఉండడమే రక్షణ అంటే.
నా పాపాలను యేసు ప్రభు ఏం చేసినాడు? పూర్తిగా కడిగేసినాడు. నేను శుద్ధునైనాను. యేసు ప్రభు నన్ను శుద్ధునిగా చేసినాడు. శుద్ధినిగా చేసి ఆ రక్షణ అనే వస్త్రాన్ని, ఆ రక్షణ అనే అలంకారాన్ని యేసు ప్రభు మనకు ఇచ్చినాడు. సో కాబట్టి నేను మంచిగా ఇస్త్రీ కొట్టిన బట్టలు వేసుకొని వచ్చినాను. ఎట్లా వచ్చినాను? శుద్ధుని కాకుండానే బట్టలు వేసుకున్నాను, కొత్త బట్టలు. కాబట్టి అలంకరణ, ఎప్పుడు అలంకరణ అనే మాట వస్తది అని అంటే శుద్ధులైన తరువాత. సో నేను ఏమి అవ్వాలి అని అంటే శుద్ధునిగా ఉండాలి. నన్ను యేసుక్రీస్తు ప్రభుల వారు శుద్ధునిగా చేసినాడు అనే ఖచ్చితమైన నిశ్చయత కలిగి ఉండడమే రక్షణ అంటే. ఒకటి. రెండోది దీనులు అనే మాట మనం చూసినాం. దీనులకి దీనులని ఆయన రక్షణతో అలంకరిస్తాడు. సో ఈ దీనులు ఏం చేస్తారు అంటే వాళ్ళు దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారు. మనమంతా పాపాత్ములము అని అంటే ఈ దీనులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఆ మాటను అంగీకరిస్తారు. ఆ దీనులు కాకుండా గర్విష్ఠులు ఏం చేస్తారు అంటే వాళ్ళు వాదిస్తారు. నేను పాపం చేసినానా, నువ్వు చూసినావా, నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని వాళ్ళు ఏమి అంటే వాదిస్తూ ఉంటారు. నేను పాప ఎట్లా పాపాత్ముని చెప్పు, చూపెట్టు, రుజువు చేయి. అసొంటి వాళ్ళకి రక్షణ అంటే అర్థం కాదు. వాళ్ళకి రక్షణ గురించి ఎంత చెప్పినా సరే వాళ్ళకి బుర్రలోకి ఎక్కదు, వాళ్ళు వినరు, వాళ్ళు రారు కూడా, అర్థం చేసుకోరు. సో దీనులు అంటే తగ్గించుకున్న హృదయంతోని దేవుని వాక్యాన్ని అంగీకరించిన వాళ్ళు. నేను పాపాత్ముణ్ణి, by birth I am a sinner, జన్మతో నేను పాపిని అని ఒప్పుకోవాలి. రక్షణలో ఇవన్నీ భాగమే. నేను జన్మతో పాపాత్ముణ్ణి, అవును నేను జన్మతోనే పాపాత్ముణ్ణి. అందుకే ఏమి అంటే ఆ యొక్క పాపం అనేది నా లోపల అట్లనే ఉన్నది. నేను ఏ విధంగా అయితే పెరుగుతూ వచ్చినానో అదే విధంగా ఈ యొక్క పాపం కూడా నాలో పెరుగుతూ వచ్చింది. కాబట్టి ఆ యొక్క పాపాలన్నింటినీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసినాడు అని అంటే శుద్ధులుగా చేసినాడు. శుద్ధులుగా చేసి నా పాపాలన్నీ యేసు ప్రభు పూర్తిగా కడిగేసి నన్ను శుద్ధునిగా చేసిన తర్వాత నాకు రక్షణ అనే వస్త్రం, రక్షణ అనే అలంకరణ నాకు అనుగ్రహించినాడు అనే సంగతి నువ్వు నేను తెలుసుకుంటే మనకెంతో అద్భుతంగా ఉంటది. తొంభై ఆరో కీర్తన తొమ్మిదో వచనంలో ఏముందంటే, పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవా ఆవరణములోనికి ప్రవేశించుడి. పరిశుద్ధ అలంకరణ. సో అలంకరణ, రక్షణ అంటే అలంకరణ అండి. అలంకరణ అంటే అర్థమవుతే మనకు రక్షణ అంటే ఏందో అర్థమైనట్టే. సో కాబట్టి శుద్ధులమైన తర్వాతనే అలంకరణ. ఆత్మీయ జీవితంలో కూడా పాపాలను యేసు ప్రభు శుద్ధి చేసేసినాడు, నాకు రక్షణ వస్త్రం అనేది అనుగ్రహించినాడు. యెహెజ్కేలు పదహారు పదకొండు చదవండి, ఈ వచనం చదవండి. యెహెజ్కేలు పదహారో అధ్యాయము పదకొండు నుండి చదవండి. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయము పదకొండో వచనం నుండి.
మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి నీ చేతులకు కడియములు పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి నీ చెవులకును ముక్కునకును పోగులను నీ తలకు కిరీటమును పెట్టించి తిని. ఈలాగు బంగారుతోనూ వెండితోనూ నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసె నారయు పట్టును విచిత్రపు కుట్టు పనియు గల బట్టలను నీకు ధరింపజేసి గోధుమలను తేనెయు నూనెయు నీకు ఆహారముగా ఇయ్యగా నీవు మిక్కిలి సౌందర్యవతివై రాణియగునంతగా అభివృద్ధి నొందితివి. సో అలంకరణ, దేవుడు మనల్ని రక్షణ చేత అలంకరించినాడు. సో మనం ప్రతిరోజు చూస్తున్నాం, ప్రతిరోజు గమనిస్తున్నాం. ఏ విధంగా అయితే నేను శ- శరీరాన్ని శుద్ధి చేసుకున్న తర్వాత అలంకరణ చేసుకుంటానో అదే విధంగా ఆత్మీయ జీవితంలో యేసు ప్రభు నా పాపాలు మొత్తం కడిగినాడు, నన్ను శుద్ధిని చేసినాడు, దాని తర్వాత ఆయన రక్షణ వస్త్రం చేత నన్ను అలంకరించినాడు అనే ఖచ్చితమైన నిశ్చయత కలిగి ఉండడం. సో యేసు ప్రభు నన్ను క్షమించలేదు అనే పాయింట్ అసలు రానే రావద్దు. ఆయన అందరినీ సమానంగా ప్రేమించే దేవుడు, అందరినీ సమానంగా క్షమించే దేవుడు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఆయన మనల్ని సిలువ మీదనే క్షమించేసినాడు. విశ్వాసాన్ని బట్టి మనము అంగీకరించడం అంతే. ప్రభువా, నేను పాపాత్ముని, నువ్వు నన్ను సిలువలో క్షమించేసినావు, నీకు వందనాలు అని చెప్తే అయిపోయి నువ్వు రక్షణ పొందినట్టే. సో కాబట్టి అలంకరణని ఎవరైనా సరే అంగీకరిస్తారా, తృణీకరిస్తారా అండి? ఏం సార్, ఏమమ్మా, అంగీకరిస్తారా తృణీకరిస్తారా? తృణీకరిస్తారా? రక్షణ అంటే accepting the love of Christ. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమని అంగీకరించడం. సో రక్షణ అంటే చాలా ప్రాముఖ్యం. రక్షణ చాలా ప్రాముఖ్యం. బాప్తిసం గురించి అందరికీ తెలుసు, బాప్తిసం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మేము హెబ్రోన్ చర్చ్లో ఏం చేస్తామంటే ముందు రక్షణ చెప్తాం, తర్వాత బాప్తిసం గురించి చెప్తాం. ఎందుకంటే రక్షణ చాలా ప్రాముఖ్యం, ఖచ్చితమైన నిశ్చయత. రక్షణ అంటే అలంకరణ అనే మాట గుర్తుపెట్టుకోండి, మీకు అర్థమవుతుంది. శుద్ధులు అవ్వడం, అంగీకరించడం, దాని తర్వాత దీనులు ఒప్పుకోవడం. మూడే మాటలు: ఒప్పుకోవడం, అంగీకరించడం, దాని తర్వాత శుద్ధులు అవ్వడం. యేసు ప్రభు మనల్ని శుద్ధి అనేది చేసినాడు. సరే, ఇందులో పాలు పొందాలంటే రక్షణ అనేది ఖచ్చితంగా పొంది ఉండాలి, రక్షణ నిశ్చయత కలిగి ఉండాలి. దాని తర్వాత ఏమి అంటే ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఏర్పాటు చేసిన విందు. ఈ యొక్క బల్ల అనేది యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఏర్పాటు చేసిన విందు. సో మనందరికీ ప్రత్యక్ష గుడారము బాగా తెలుసు కదా. సో మళ్ళొకసారి నేను అక్కడికే వస్తున్నాను. సో మా కుటుంబ ప్రార్థనలో మేము ఇప్పుడు లేవియా కాండంలో ఉన్నాము. సో ప్రత్యక్ష గుడారము, ఆ ప్రత్యక్ష గుడారంలో మూడు స్థలాలు ఉన్నాయండి.
ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. త్రీ ప్లేసెస్. ప్రత్యక్ష గుడారంలో మూడు స్థలాలు ఉన్నాయి. ఒకటి ఆవరణము, రెండోది పరిశుద్ధ స్థలము, మూడోది అతి పరిశుద్ధ స్థలం. సో ఇప్పుడు ఈ మూడు స్థలాలలో కూడా సో ఏమి అంటే యాజకులు మాత్రమే సేవ చేయాలి. లేవి వంశస్థులైన యాజకులు మాత్రమే సేవ చేయాలి. సో దేవుని ప్రజలైనటువంటి వారు బలులు తీసుకొని వచ్చి బలిపీఠం మీద అర్పిస్తారు. ఆవరణములోకి అందరూ రావచ్చు. ఆవరణములోనికి అందరికీ ప్రవేశం అనేది ఉన్నది. సో ఈ యొక్క ప్రత్యక్షపు మీకు అర్థం అవ్వకపోతే కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, మీకు అర్థం అవుతుంది. నేను ఇప్పుడు ఏమి అంటే ప్రత్యక్ష గుడారములో అర్పించిన బలులని ఈ యాజకులైనటువంటి వాళ్ళు ఏ స్థలంలో ఏ బలి భుజించాలి అనేది చెప్తున్నాను. మంచిగా గుర్తుపెట్టుకోండి. ప్రత్యక్ష గుడారంలో మూడు స్థలాలు ఉన్నాయి. ఇది ఈ బల్ల అనేది యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఏర్పాటు చేసిన విందు. ఇది భుజించడానికి మనం వచ్చినాం ఇప్పుడు. సో అదేవిధంగా పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారంలో మూడు స్థలాలు ఉన్నాయి. దేవుని ప్రజలైనటువంటి వారు ఆవరణలోకి వచ్చి ఆ యొక్క బలులు అర్పించిన తరువాత ఆ యొక్క అర్పింపబడిన బలులని యాజకులు, ఆ యాజకుల కుమారులు భుజించాలి. ఏ స్థలములో ఏ బలి భుజించాలి అనే సంగతి చూడండి. ఆరో అధ్యాయము పదహారో వచనము లేవీయకాండము చూడండి. లేవీయకాండము ఆరో అధ్యాయము పదహారో వచనము. ఆరో అధ్యాయము పదహారో వచనము లేవీయకాండము.
దానిలో మిగిలిన దానిని అహరోనును అతని సంతతి వారును తినవలెను.
ఉమ్.
అది పులియని దానిగా పరి పరిశుద్ధ స్థలములో తినవలెను.
ఉమ్.
వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ఆవరణములో దానిని తినవలెను.
రెండు రకాల స్థలాలు ఇక్కడ ఉన్నాయి. ఇది ఏమి అంటే ఆ, నైవేద్యము. నైవేద్యము అనే దానిని ఎక్కడ భుజించాలి అని అంటే ఇక్కడ రాయబడ్డది, దానిలో మిగిల మిగిలిన దానిని అహరోనును అతని సంతతి వారును తినవలెను, అది పులియనిదిగా పరిశుద్ధ స్థలములో తినవలెను, వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ఆవరణములో దానిని తినవలెను. ఆవరణములో తినవలెను. సో మూడు స్థలాలు చూసినాం. ఒకటి ఆవరణము, రెండోది పరిశుద్ధ స్థలము, మూడోది అతి పరిశుద్ధ స్థలము. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఆవరణము అంటే మీ ఇల్లు అనుకోండి, మనందరి ఇల్లు. ఇంట్లో భుజించాల్సిన వస్తువులు ఉన్నాయి. రెండోది పరిశుద్ధ స్థలము అంటే చర్చ్, దేవుని మందిరం. ఇది ఈ స్థలం దేవుని మందిరంలో భుజించాల్సిన ఆహారం ఉన్నది. దాని తర్వాత అతి పరిశుద్ధ స్థలం, మోస్ట్ హోలీ ప్లేస్. అతి పరిశుద్ధ స్థలం అంటే పరలోకం అండి.
పరలోక రాజ్యంలో భుజించాల్సిన వస్తువులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ మూడు ఈ మూడు ప్లేసెస్ని మూడు పోర్షన్స్గా మనం డివైడ్ చేసినాం. ఆవరణము అంటే మన ఇల్లు, ఇంట్లో భుజించాలా. రెండవది పరిశుద్ధ స్థలం అంటే దేవుని మందిరం, దేవుని మందిరంలో కూడా మనం భుజించాలా. దాని తర్వాత అతి పరిశుద్ధ స్థలం, మోస్ట్ హోలీ ప్లేస్, అతి పరిశుద్ధ స్థలం అంటే పరలోక రాజ్యం. పరలోక రాజ్యంలో కూడా నువ్వు నేను భుజించాలి. ఇప్పుడు ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవండి. అక్కడే ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం లేవీయకాండం.
పాప పరిహార్థ బలిగా దానిని
పాప పరిహారార్థ బలిగా దాని
దానిని అర్పించిన యాజకుడు దానిని తినవలెను.
యాజకుడు దానిని తినవలెను.
పరిశుద్ధ స్థలమందు అనగా
పరిశుద్ధ స్థలమందు అనగా
ప్రత్యక్షపు గుడారం యొక్క ఆవరణంలో దానిని తినవలెను.
ప్రత్యక్షపు గుడారము యొక్క ఆవరణములో దానిని తినవలెను. ఆవరణములో భుజించాలి. ఏంటి అంటే నైవేద్యము. ఒకటి నైవేద్యం అనేది ప్ర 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 ఆవరణములో భుజించాలి. ఇప్పుడు చూసినాము, పాప పరిహారార్థ బలిగా దాన్ని అర్పించిన యాజకుడు దానిని తినవలెను. పరిశుద్ధ స్థలమందు అనగా ప్రత్యక్షపు గుడారం యొక్క ఆవరణములో దానిని తినాలి. సో పరిశుద్ధ స్థలంలో తినాల, దాని తర్వాత ఆవరణములో కూడా దానిని భుజించాలి. నెక్స్ట్ ఏడో అధ్యాయము ఆరో వచనం లేవీయకాండం. ఏడో అధ్యాయము ఆరో వచనం లేవీయకాండం.
అది అతి పరిశుద్ధము, పరిశుద్ధ స్థలములో దానిని తినవలెను.
అది అతి పరిశుద్ధము, పరిశుద్ధ స్థలములో దానిని తినవలెను. ఏంటి ఇది అంటే ఏడో అధ్యాయము మొదటి వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అపరాధ పరిహారార్థ బలి అతి పరిశుద్ధము. సో అతి పరిశుద్ధము అనే మాట మనము చూసినాం. సో కాబట్టి ఈ యొక్క అతి పరిశుద్ధము ఈ యొక్క అపరాధ పరిహారార్థ బలి అనేది పరిశుద్ధ స్థలములో భుజించాలా. యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్న తర్వాత నేను ఎక్కడెక్కడ తినాలి, ఎక్కడెక్కడ భుజించాలి అంటే, ఒకటి నా ఇంట్లో నేను భోజనం చేయాలి, ఇంటి భోజనాన్ని ఇష్టపడాలి. మా అమ్మ చేసిన భోజనం లేకపోతే మా నా భార్య చేసిన భోజనం, ఇంటి భోజనాన్ని ఇష్టపడేవారిగా మనము ఉండాలి. మామూలుగా మనం బయటికి పోయినామనుకో ఎక్కడ పడితే అక్కడ టీ హోటల్స్ ఎట్లాగో ఉంటాయి. మనకు షాయ్ తాగే అలవాటు ఉంది, ఇంట్లో షాయ్ తాగుతామా అంటే తాగనే తాగం. పది నిమిషాలకు ఒక షాయ్ ఏడ పడితే అలా తాగుతూనే ఉంటాం. ఆ అలవాటు మంచి అలవాటు కాదు. సో కాబట్టి మనం భుజించడానికి మంచి స్థలం మన ఇల్లు, ఆవరణం మన ఇల్లు. దాని తర్వాత పరిశుద్ధ స్థలం దేవుని మందిరంలో వచ్చి భుజించండి. మందిరంలో ప్రత్యేక కూడికలు జరుగుతున్నాయి అంటే మందిరానికి రండి, ప్రత్యేక కూడికలకు రండి, ఈ బల్లలో పాలు పొందండి. ఆదివారం రోజు రండి, ఈ బల్లలో పాలు పొందండి. ఇప్పుడు ఇంకొక వచనం చూడండి, సంఖ్యాకాండం పద్దెనిమిది తొమ్మిది. సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
అగ్నిలో దహింపబడని అతి పరిశుద్ధమైన వాటిలో నీకు రావలసినవేవనగా, వారి నైవేద్యములన్నిటిలోనూ, వారి పాప పరిహారార్థ బలులన్నిటిలోనూ, వారి ప- అపరాధ పరిహారార్థ బలులన్నిటిలోనూ వారు నాకు తిరిగి చెల్లించు అర్పణములన్నీ నీకును నీ కుమారులకును అతి పరిశుద్ధమైన వగును.
ఉమ్. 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 ఉమ్.
అతి పరిశుద్ధ స్థలంలో మీరు వాటిని తినవలెను.
వచ్చినాయని మూడు వచ్చినాయి ఇక్కడ. మొత్తం ఇప్పుడు నేను చూపెట్టిన వచనాలలో మూడు రకాల స్థలాలు వచ్చినాయి. అతి పరిశుద్ధ స్థలములో భుజించాల్సినవి కూడా యాజకులకి ఉన్నాయి. సరే, ఇప్పుడు ఇది బైబిల్ స్టడీ కాదు కాబట్టి ఇంకా అవన్నీ నేనేం చెప్పను. సో సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఆవరణం అంటే నా ఇల్లు, ఇంట్లో భోజనాన్ని నేను ఇష్టపడాలా. దాని తర్వాత పరిశుద్ధ స్థలం అంటే దేవుని మందిరం, చర్చిలో తినే భోజనాన్ని నేను ఇష్టపడాలా. అతి పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం అంటే పరలోక రాజ్యం. పరలోక రాజ్యంలో కూడా ఏమి అంటే మనకు భోజనం అనేది ఉంది. ఆ దేవుడు అతి పరిశుద్ధుడు. మధ్యాకాశానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చిన తర్వాత అక్కడ, ఆ, ఏమి అంటే గొర్రె పిల్ల పెన్-, పెండ్లి విందు అనేది ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభుల వారి విందు, ఆయన వివాహ విందు అనేది అక్కడ ఉంటుంది. ఆ విందు అనేది అతి పరిశుద్ధమైన కార్యం. అది అతి పరిశుద్ధమైన దేవుని యొక్క విందులో నువ్వు నేను పాలు పంపులు పొందబోతున్నాం. సో కాబట్టి నువ్వు నేను భుజించాల్సిన స్థలాలు ఏంటి అని అంటే, మమ్మీ నాకు ఏమంటే నూడిల్స్ అంటే చాలా ఇష్టం, నాకు ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం, దాని తర్వాత వెజ్ మంచూరియా అంటే చాలా ఇష్టం. ఇవన్నీ అస్సలు I don't encourage believers to eat all these things. Go to such kind of places and you, you are eating those things, I won't encourage. అటువంటి స్థలాలకి వెళ్ళి మీరు అవన్నీ భుజిస్తాము అంటే మాకు చాలా ఇష్టం అట్లా వెళ్తూ ఉంటే వాసన వస్తుంది పోకుండా ఉండమా అని అంటే I am sorry. మామూలుగా ఇట్లా ఎవరు చెప్పరు, కానీ నేను చెప్పేసిన ఈరోజు. సో నేను భుజి నే-, నేను నిజంగా నేను చేసేదే చెప్తున్నాను. నాకు బయట ఫుడ్ అంటే బయట ఫుడ్ అంటే అసలు ఇష్టమే లేదు. ఇంట్లో ఫుడ్నే నేను ప్రిఫర్ చేస్తాను. నేను ఆఫీస్కి పోయినా సరే ఆఫీస్లో క్యాంటీన్ ఫుడ్ కూడా అసలు తిననే తినను. నా బాక్స్ నేను కట్టుకొని పోతాను, తింటాను. సో అతి పరిశుద్ధమైన స్థలములో నుండి వచ్చిన ఆహారం ఇదేనండి. అతి పరిశుద్ధమైన స్థలములో నుండి వచ్చిన ఆహారం ఇదే. ఈ ఆహారాన్ని ఎంతమంది భుజిస్తున్నారు చెప్పండి? ఈ ఆహారాన్ని ఎంతమంది ఇష్టపడుతున్నారు? ఈ ఆహారాన్ని ఎంతమంది మీరు ఇష్టంగా చదువుతున్నారు, ఇష్టంగా చూస్తున్నారు? సో అతి పరిశుద్ధమైన స్థలంలో నుండి వచ్చిన వాక్యం వాక్యం ఇది. సో ఈ ఆహారాన్ని నువ్వు నేను ఇష్టపడాలి అని దేవుని యొక్క కోరిక. సో కాబట్టి ఈ మూడు స్థలాలు గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత నువ్వు నేను తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, ఆవరణములోకి ఎంతమంది అయితే వస్తున్నారో వాళ్ళందరూ కూడా పరిశుద్ధ స్థలములోనికి రావడానికి వీల్లేదు, వారు రారు కూడా.
ఆవరణములోకి ఎవరైతే వస్తున్నారో, ఆవరణం అంటే నా ఇల్లు అనమాట. మా ఇంటికి చాలా మంది వస్తూ ఉంటారు, మా బంధువులందరూ వస్తారు. మా బంధువులందరూ మరి ఇంటికి వచ్చిన వాళ్ళంతా మందిరానికి వస్తారా అంటే ఒక్కడు కూడా రాడు. మందిరానికి రండి అని మేము అన్నాం అనుకో, వాళ్ళు రానే రారు అసలు. నువ్వు మందిరానికి రా అంటే నీ ఇంటికి కూడా రాను అని అంటారు. సో కాబట్టి ఆవరణంకి వచ్చినంత మాత్రాన నువ్వు పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తావు అనే గ్యారంటీ నీకు లేదు. పరిశుద్ధ స్థలంలో భుజించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అతి పరిశుద్ధమైన స్థలంలోకి వాళ్ళు వెళ్ళినారు. ఈ పరిశుద్ధ స్థలాన్ని గనక నువ్వు ప్రేమిస్తే, ఈ దేవుని మందిరాన్ని నువ్వు ప్రేమిస్తే, ఈ బల్లని నువ్వు ప్రేమిస్తే, ఈ బల్లలో నువ్వు పాలు పొందితే, ఇందులో పాలు పంపులు లేకపోతే పరలోకంలో కూడా పాలు పంపులు లేవు. పరిశుద్ధ స్థలంలో యాజకుడు ప్రతిరోజు ఆయన సేవ చేస్తూ ఉండాలా. కానీ ఆ యాజకులు ఎవరైతే ఆ పరిశుద్ధ స్థలంలో సేవ చేసినారో సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళు అతి పరిశుద్ధ స్థలంలోకి వాళ్ళు వెళ్తారు. సో ఈ పరిశుద్ధ స్థలంలోకి ఎవరైతే వస్తారో ఆ దేవుడు ఏం చేస్తాడంటే ఆ పరిశుద్ధ స్థలం కొరకు నిన్ను నన్ను సిద్ధపరుస్తాడు. అతి పరిశుద్ధ స్థలానికి నిన్ను నన్ను సిద్ధపరుస్తాడు అనమాట. సో కాబట్టి ఈ పరిశుద్ధ స్థలంలోకి వచ్చి ఏమి అంటే ఈ పరిశుద్ధమైన గ్రంథాన్ని నేర్చుకోండి. అందుకే పొద్దున కూడా చూసినాం, ఈ స్థలంలో నేను చాలా పవిత్రమైన ఆచారాలు, పవిత్రమైన అలవాట్లు, పవిత్రమైన పద్ధతులు, holy ethics, holy culture I have learn by coming to the house of God. దేవుని మందిరానికి రావడం ద్వారా పవిత్రమైన ఆచారం, ఆరాధన అనేది అతి పరిశుద్ధం. ఎవరైనా చెప్పినారా మీకు ఆ మాట? నేను తప్ప ఇంకెవరైనా ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరైనా చెప్పినారా? ఆరాధన అనేది అతి పరిశుద్ధమైన పని. సో కాబట్టి దేవుని మందిరాన్ని ప్రేమించండి, దేవుని మందిరానికి రండి, మీతో పాటు ఇతరులను కూడా తీసుకొని రండి, ఇందులో పాలు పొంద పొందండి. సో ఇందులో పాలు పొందడానికి మీరు సిద్ధపడండి, రక్షణ పొందండి. ప్రభువా నేను పాపాత్ముని అని అడగండి యేసు ప్రభుని, క్షమాపణ పొందుకోండి, నీటి బాప్తిజంలో సాక్ష్యం ఇవ్వండి. మీరు ఇందులో పాలు పంపులు పొందవచ్చు. ఇందులో పాలు పంపులు పొందుట ద్వారా నేను కూడా నా యొక్క ఆత్మీయ జీవితాన్ని ఎంతో అద్భుతంగా కాపాడుకుంటూ ఎంతో అద్భుతంగా జాగ్రత్తగా నేను ఉన్నాను. సో కాబట్టి ఈ బల్ల అనేది చాలా చాలా ప్రాముఖ్యం. ఒక వచనం మనం